ఇప్పుడైన వార్త, దారుణంగా కొట్టుకున్న MLA లు, సభలో దారుణంగా కొట్టుకున్న MLA లు, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ రాష్ట్రంలో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టు రెండు పార్టీల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతోంది. తాజాగా కరీంనగర్ కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్షా సమావేశం రసాభాసగా మారింది. Jagtial Congress M L A Sanjay Kumar, Huzurabad M L A B R S M L A Padi Kaushik Reddy మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. అది కాస్త ముదిరి ఇద్దరు పరస్పరం తోసుకోవడంతో ఒక్కసారిగా కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పార్టీ నేతల మధ్య కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కరీంనగర్ కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఓ పక్క మాట్లాడుతూ ఉండగా హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అసలు మీరే పార్టీనో చెప్పాలని ఆయనతో వాగ్వాదానికి దిగారు. ఇక మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు సమక్షంలోనే MLA లు వాగ్వాదానికి దిగడంతో పాటు తోపులాటకు పాల్పడడంతో ఒక్కసారిగా అక్కడి వారు ఉలిక్కిపడ్డారు. ఒకరిపై ఒకరు పరస్పరం చేయి చేసుకోవడంతో పోలీసులు కౌశిక్ రెడ్డిని బలవంతంగా బయటికి తీసుకువెళ్లారు. దీంతో కొద్దిసేపు అక్కడ గందరగోళం చోటు చేసుకుంది. ఇక బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడిన కౌశిక్ రెడ్డి నిధుల వివరాలు అడిగితే తమ పైన దౌర్జన్యం చేస్తున్నారంటూ ఆరోపణలు గుప్పించారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో యాభై శాతం మాత్రమే రుణమాఫీ జరిగిందని, మిగిలిన రైతులకు రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉందని, తక్షణం రైతులకు ఇవ్వవలసిన రుణమాఫీ డబ్బులు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకు దళిత బంధు ఇచ్చామని పాడి కౌశిక్ రెడ్డి గుర్తు చేశారు. తక్షణమే దళిత బంధు రెండో విడత నిధులు కూడా మంజూరు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక కాంగ్రెస్ నేతల బెదిరింపులకు భయపడేది లేదని ఆయన స్పష్టం చేశారు. ఎవరెన్ని ఇబ్బందులు సృష్టించినా తాము రైతుల పక్షాన నిలబడతామని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తేల్చి చెప్పారు.